హాయ్ అండి, అందరికీ నమస్కారములు. బ్యాంకు వేలంలో డైరెక్ట్‌గా సొంతింటి కల నెరవేర్చుకోవాలనుకుంటున్నారా? అది కూడా గుంటూరుకి అతి దగ్గరగా Vijayawada సిటీ లిమిట్స్‌లో Gollapudi Rayanapadu ప్రాంతంలో ఈ ప్రాపర్టీ మీరు చూసిన తర్వాత డబ్బులు పెట్టి కొనాలనిపించక తప్పదు. ఆక్షన్ ఎప్పుడు జరుగుతుంది? ఎంత చదరపడుగుల్లో ఇంటి స్థలం రావడం జరిగింది? రిజర్వ్ ప్రైస్ ఎంత? ఈ వీడియోని మొత్తం చూడండి. మీ కలల ఇంటికి మొదటి అడుగు ఇదే కావచ్చు. మీకు పరిచయం చేస్తున్న ప్రాపర్టీ ఇదే. ఈ ప్రాపర్టీ లొకేషన్ చూసుకున్నట్లయితే Gollapudi Rayanapadu Vijayawada లిమిట్స్కి బాగా దగ్గరలో ఉంటుంది ఈ ప్రాపర్టీ. ఈ ప్రాపర్టీ టైప్ చూసుకుంటే 3 BHK spacious plot. Plinth area plus common area చూసుకుంటే 1550 స్క్వేర్ ఫీట్లో రావడం జరిగింది. కార్ పార్కింగ్ 100 స్క్వేర్ ఫీట్లో రావడం జరిగింది. మీ కారుకు డెడికేటెడ్ స్పేస్ కూడా ఉంటుంది. ఫ్లోరు గ్రౌండ్ ఫ్లోరు, ఎల్డర్కి కిడ్స్కి పర్ఫెక్ట్ చాయిస్. రిజర్వ్ ప్రైస్ చూసుకుంటే కేవలం 41 లక్షలు మాత్రమే, మార్కెట్ రేటు కన్నా తక్కువగా. ఆక్షన్ లాస్ట్ డేట్ గాను చూసుకున్నట్లయితే జూన్ 1 వరకే ఉంది. ఇంకా టైం ఉంది. అయితే ముందే చూసి ఫైల్ చేసుకోండి. ఇంట్లో విస్తృతమైన హాలు, మంచి న్యాచురల్ వెంటిలేషన్, మూడు సౌకర్యవంతమైన బెడ్రూమ్స్ మరియు మాడ్యూల్ కిచెన్ ఏర్పాట్లకు బాగా ఫిట్ అవుతుంది. ఇది బ్యాంకు వేలం ప్రాపర్టీ కావడంతో డాక్యుమెంటేషన్ క్లారిటీ చాలా ముఖ్యం. మేము మీకోసం అన్ని డాక్యుమెంట్స్ క్లియర్గా వెరిఫై చేసి ట్రస్టెడ్ ఇన్ఫర్మేషన్ మీ ముందుకు తీసుకొచ్చాము. ఈ వీడియో చూడటం వల్ల మీకు ప్రాపర్టీ ఆక్షన్ డేటు ఎప్పుడు వివరాలన్నీ తెలిసాయి కదా. ఇప్పుడు మీరు చేయాల్సిందల్లా మమ్మల్ని సంప్రదించండి. ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ని. సైట్ విజిటింగ్కు టైం ఫిక్స్ చేసుకోండి. ఆక్షన్ కోసం ఎర్లీగా అప్లై చేయండి. ఇలాంటి బ్యాంకు వేలం ప్రాపర్టీస్ గురించి మీరు రేపటి నుంచి మర్చిపోకుండా అప్డేట్స్ తెలుసుకోవాలంటే మా యూట్యూబ్ ఛానల్ శివ ప్రాపర్టీస్ని Subscribe చేయండి. బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. Contact number 9121325896. మీ డ్రీమ్ హోమ్ మీకోసం వెయిట్ చేస్తుంది. దాన్ని మిస్ అవ్వకండి.